Hello friends, welcome back to our channel. Tata Punch S U V face lift version అధికారికంగా విడుదలైంది. వేరియంట్ వారీగా అదనపు ఫీచర్స్ ను జోడించి ఈ కారుని టాటా మోటార్స్ మార్కెట్లో ప్రవేశపెట్టింది. కొత్తగా విడుదలైన ఈ టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ ప్రారంభ ధర ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల నుంచి టాప్ ఎండ్ ధర తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల మధ్య ఉన్నాయి. ఈ పంచ్ కొనుగోలుపై పద్దెనిమిది వేల వరకు బెనిఫిట్స్ ని పొందవచ్చని కంపెనీ తెలిపింది. ఈ అప్డేటెడ్ పంచ్ ని కంపెనీ అధికారిక వెబ్సైట్ లో బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన బుకింగ్స్ ఇప్పటికే ఆరంభమైనట్టు కంపెనీ వెల్లడించింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ అప్డేటెడ్ ఎస్యూవీకి సంబంధించిన పూర్తి వివరాలపై లుక్ వేయండి. ప్రస్తుతం టాటా పంచ్ దేశంలోని అత్యధికంగా అమ్ముడవుతున్న కారుగా ఉంది. అతి తక్కువ కాలంలో ఈ కారు నాలుగు లక్షల సేల్స్ మైల్ స్టోన్ ని సాధించింది. రాబోయే పండుగ సీజన్ ఈ కంపెనీ సేల్స్ కి మరింత ఊతం అందిస్తుందని టాటా భావిస్తోంది. కంపెనీ అందించే ఆఫర్లు, ఇతర బెనిఫిట్స్ తో ఈ సరికొత్త టాటా పంచ్ ని ఇంటికి తీసుకెళ్లవచ్చు. సిట్రోయిన్ సి త్రీ, హ్యూందాయ్ ఎక్స్టర్లతో పాటు మరికొన్ని కార్లతో పోటీ పడుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు పంచ్ కార్ ఫేస్ లిఫ్ట్ వెర్షన్లో కొన్ని సరికొత్త ఫీచర్స్ తో అప్డేట్ చేసింది. ఇందులో సెంట్రల్ కన్సోల్లో U S B type C charging port, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన కొత్త ten point two five inch touch screen infotainment system కలదు. అంతేకాకుండా wireless charger, rear A C vents, car ముందు వరుసలో ఆర్మ్డ్ వంటి ఫీచర్స్తో వస్తుంది. ఈ పంచ్ కార్లలో ఎక్స్టీరియర్, ఇతర కాస్మెటిక్ అప్డేట్స్ లేవు. కేవలం అదనపు ఫీచర్లను మాత్రమే టాటా అందించనుంది. పవర్ ట్రైన్లోనూ ఎటువంటి తేడాలు లేవు. అతి తక్కువ ధరలో సన్ రూఫ్ తో వస్తున్న మైక్రో ఎస్యూవీగా పంచ్ నిలవనుంది. అడ్వెంచర్ వేరియంట్లో ఈ సన్ రూఫ్ ఫీచర్ ని టాటా అందిస్తోంది. ఈ అప్డేటెడ్ పంచ్ కారు అన్ని రకాల వేరియంట్లు ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. Pure optional, adventure, adventure rhythm, adventure S, adventure plus S, aqua accomplished plus, accomplished plus S, creative plus, creative plus S వేరియంట్లలో ఈ కారు కొనుగోలుకి అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం పంచ్ విక్రయించబడుతున్న కారు ఎన్ని కలర్లలో అందుబాటులో ఉందో అవే కలర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫేస్ లిఫ్ట్ వర్షన్లోనూ అందిస్తుంది. ఖచ్చితంగా ఈ కారులకు ఉన్న డిమాండ్ కంపెనీకి మరింత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం Tata Punch one point two litre three cylinders naturally aspirated petrol ఇంజిన్తో కొనుగోలుకి అందుబాటులో ఉంది. ఈ engine five speed manual M T transmission ఆప్షన్స్తో వస్తుంది. ఇదే కారు సిఎన్జి వర్షన్లోనూ అందుబాటులో ఉంది. ఇది డ్యూయల్ సిలిండర్ టెక్నాలజీతో ప్రవేశపెట్టింది. ఈ పంచ్ ఎలక్ట్రిక్ వర్షన్లోనూ లభిస్తుంది. ఇది ఫుల్ ఛార్జ్ పై మూడు వందల పదిహేను కిలోమీటర్ల నుంచి నాలుగు వందల ఇరవై ఒక కిలోమీటర్ల రేంజ్ని అందిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.